నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి మనకి ఈ ఏరియాలో అతి తక్కువ రేటుకే మీకు ఓపెన్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది కొత్తగా అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ కొత్తగా వస్తున్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరగా ఉండి, అలాగే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండి, అలాగే ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరగా ఉన్నటువంటి ఒక పాత వెంచర్లో పాత రేట్లకే మీ దగ్గరికి ఈ వెంచర్ తీసుకొచ్చాం. ఇక్కడ మనకి ఇది ఓల్డ్ వెంచర్ అండి. ఈ ఓల్డ్ వెంచర్లో మనకి ఇక్కడ పాత రేట్లకే సేల్కి పెట్టినటువంటి కొన్ని సైట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది అతి తక్కువ రేట్ అండి. ఇది తప్పనిసరిగా ఈ వీడియో చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అడవినెక్కలం ఏరియా అండి. ఇక్కడ అడవినెక్కలం అంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని కింద అనౌన్స్ చేసినటువంటి ఒకప్పుడు చేసినటువంటి ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి ఓల్డ్ వెంచర్ ఒకటి మనకి సేల్కి వచ్చింది. ఈ యొక్క ఓల్డ్ వెంచర్లో మనకి 120 గజాలు, 150 గజాలు, 200 గజాలు ఇలా ఉన్నాయండి. మనకి పడమర పేసు, తూర్పు పేసు అలాగే ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు సేల్కి వచ్చినాయి. ఇక్కడ దీనికి దగ్గరలోనే కొత్తగా వస్తున్నటువంటి అమరావతి 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి. ఈ యొక్క వెంచర్లో మనకి రీసేల్ ప్లాట్లు మనకి ఉన్నాయండి. ఇక్కడ 100 గజాలు, 150 గజాలు, 350 గజాలు, 250 గజాలు అలా ఉన్నాయి. ఇక్కడ మనకి రోడ్డు సౌకర్యం ఉండి, అలాగే మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ లోపు ఉండి మనకి అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఈ సైట్లు మనకు సేలుకున్నాయండి. ఇది పచ్చనే మంచి చల్లటి వాతావరణంలో ఉన్నటువంటి ఈ విలేజ్ అట్మాస్ఫియర్లో ఉన్న ఈ వెంచర్లో అతి తక్కువ రేటుకే ఈ ప్లాట్లు సేల్కి వచ్చినాయండి. ఇక్కడ మనకి గజం వచ్చి 4000 రూపాయలండి. గజం 4000 రూపాయలకి ఈ ఏరియాలో మనకి సరౌండింగ్లో ఎక్కడ కూడా 100 దొరకదు. ఇక్కడ గజం 4000 రూపాయలకి మనకి సేల్కి వచ్చినటువంటి ఇక్కడ ఈ 200 గజాలు, 150 గజాలు, అలాగే 350 గజాలు తూర్పు పడమర ఉన్నటువంటి ఈ సైట్లు మనకు సేలుకున్నాయండి. ఇక్కడ మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ లోపు ఉంటుంది. అలాగే కొత్తగా వస్తున్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు 189 కిలోమీటర్ల అమరావతి అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా కూడా ఉంటుంది. అలాగే ఇది ఆగిరిపల్లికి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అమరావతి మన కొత్తగా వస్తున్న ఇన్నర్ రింగ్ రోడ్డు సూరంపల్లి దగ్గర ఉన్నటువంటి రోడ్డుకి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే పోలవరం కెనాల్ రోడ్డుకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి 15 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ సైట్లు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇంత తక్కువ రేటుకి మరి ఇంకెక్కడ దొరకవు మీకు. 4000 రూపాయలకే గజం అండి. 4000 రూపాయలకే గజం అండి. 200 గజాలు, 150 గజాలు, అలాగే 350 గజాలు సైట్లు ఉన్నాయండి. తూర్పు ఉన్నాయి, పడమర ఉన్నాయి. మీకు కావాల్సిన విధంగా మీకు ఇవ్వగలిగేటువంటి ఈ ల్యాండ్స్ సైట్స్ కంపల్సరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేసి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడే మనకి స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు జీవన విద్యా వికాసవనం అని ఒక స్కూల్ కూడా ఉంది. ఈ స్కూల్ కూడా దగ్గరలో ఉంటుంది. అది రోడ్డు అండి, అది 50 అడుగుల రోడ్డు అండి అది. ఈ రోడ్డు మనకి అవుటర్ రింగ్ రోడ్డు దగ్గరికి వెళ్తుందండి. కొత్తగా వస్తున్నటువంటి అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్తుందండి ఈ రోడ్డు. ఇది 50 అడుగుల రోడ్డు అండి ఇది. ఈ రోడ్డుకి ఆనుకునే ఉన్నటువంటి ఈ వెంచర్లో బిట్లు మనకి సేల్కి వచ్చినాయి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much అండి. ఈ అవకాశాన్ని వదులుకోకండి. గజం 4000 రూపాయలకి మీకు ఎక్కడ కూడా ఈ సరౌండింగ్లో లేదు. మంచి రేట్ అండి, మంచి వాల్యూ అండి. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి, thank you very much.